ఎమ్మెల్సీల సాంస్కృతిక కార్యక్రమాలలో భాగంగా అన్నగారు ఎన్టీఆర్ నటించిన దాన వీర శూరకర్ణ సినిమాలోని సూపర్ హిట్ డైలాగ్ చెప్పి అలరించిన డిప్యూటీ స్పీకర్ రఘురామ కృష్ణమరాజుగా అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామ కృష్ణన్ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే ప్రతాలి అందిద్దామా సార్ ప్లీజ్ ఏమంటివి ఏమంటివి జా నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదేదు ఇది కుల పరీక్షయే అందువా నీ తండ్రి భరద్వాజుని సంభవ పెట్టిది అతి దుభు దుభుక్షాకరమైన నీ సంబంధం ఎట్టిది పంచ కుండలో నీదే కులము అంతేగాక ఈ కుల కులమువైన వశిష్ఠుడు తెవకీ వేషయగు పుత్రుడు కాడా ఆయనదే కులము ఆయన పంచమజాతి కన్యగు అరుంధేలు శక్తిని ఆ శక్తి చందంగానే అందు పరాశరుని ఆ పరాశరుని కల్లపడి మచ్చగానే వండు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పిత పితామహి అంబికతో నా తండ్రిని పితామహి అంబాదికతో నా తండ్రి పాండురాజును ధర్మ ర్మాణ సరుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విద్రోదేవుని కలలేదా చెప్పింది బట్టి శాస్త్రబికరమైన మా గురువంశము ఏదైనా అత్స తెలుగు జనాన్ని అద్భుతమైనటువంటి డైలాగుల్లో దుర్యోధనుడి పాత్రలో ఏక పాత్రాభినయం చేసినటువంటి మన శాస్త్రీ సభ ఉపసభాపతి ఆర్ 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 సికే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా గర్తలు త్వరలో అందిద్దాం అభినత్ కరెక్ట్ సార్ ああ。<laughs>